హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నిమ్మకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా రసం వేసి పచ్చడి చేయండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైతే ఇలా పచ్చడి చేసుకొని కొంచెం నెయ్యి చుక్క వేసుకొని ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఎంత అన్నం తినేస్తారో మీకే తెలియదండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది. ఇలా చలికాలంలో నోటికి పెద్దగా ఏం తినాలనిపించకపోతే ఇలా నిమ్మకాయ పచ్చడి చేసుకోండి. ఎక్కువ టైం కూడా తీసుకోవద్దు. 10 నిమిషాల్లోనే చిటికలో రెడీ చేసేయచ్చు. నోటికి కారంగా పుల్ల పుల్లగా రుచి అయితే మాత్రం అమృతంలా ఉంటుంది. ఈ నిమ్మకాయ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకోవడానికి ఇలా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆవాలు మెంతులు చిటపట్లాడే వరకు ఫ్రై చేయాలి. ఆవు పిండి మెంతిపిండి కంపల్సరీ వేయాలండి. అప్పుడే పచ్చడి రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు నిమ్మకాయలు తీసుకొని ఒకసారి వాష్ చేసుకున్నాక తడి లేకుండా తుడిచేసుకోవాలి. నేనైతే 3 నిమ్మకాయలు తీసుకున్నానండి. మీరు ఎంత కావాలనుకుంటే అన్ని నిమ్మకాయలతో ఇదే ప్రాసెస్లో చేసుకోండి. పచ్చడి పాడవకుండా చాలా బాగా వస్తుంది. ఈ పచ్చడి అయితే 15 రోజుల నుంచి 20 రోజుల వరకు నిలువ ఉంటుందండి. అలానే ఉంటుంది, టేస్ట్ అస్సలు మారదు. ఇలా కట్ చేసుకున్నాక లోపల గింజలు తీసేసుకొని రసం సపరేట్ చేసుకోవాలి. నిమ్మకాయలు తీసినప్పుడు మాత్రం మీరు పండుగ ఉన్నవి తీసుకోండి. రసం బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా శీతాకాలంలో జలుబు దగ్గు నోటికి పెద్దగా ఏం తినాలనిపించదు కదండి. అలాంటప్పుడు ఇలా నిమ్మరసం తీసి పచ్చడి చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. గొంతుకు కూడా హాయిగా ఉంటుంది. ఇలా నిమ్మరసం మొత్తం తీసుకొని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని నిమ్మరసం మొత్తం వేసుకోండి. 2 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కూరలో వేసుకున్న మసాలా కారం కాకుండా పచ్చికారం ఉంటుంది కదండి, పచ్చళ్ళు పెట్టుకుంటాం, ఆ కారం వేసుకోండి. 2 స్పూన్లు కారం, 3/4 స్పూను సాల్ట్ వేసుకోండి. కావాలనుకుంటే లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఆవాలు మెంతిపిండి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మిగిలింది ఒక డబ్బాలో పెట్టి పక్కన పెట్టుకోండి. ఎప్పుడు పచ్చడి చేసుకున్నా రెడీగా తీసి వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చడి కన్సిస్టెన్సీ కూడా ఇలా థిక్గా ఉండాలి. అప్పుడే రైస్లోకైనా టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడిలో తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక నూనె వేసుకోవాలి. పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటే కొంచెం నూనె ఎక్కువే వేసుకోండి.
ఇలా 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేసుకున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవేమీ తడి లేకుండా చూసుకొని వేసుకోండి. అప్పుడే పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా తాలింపు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న నిమ్మకాయ పచ్చడిలో ఫ్రై చేసిన తాలింపు మొత్తం వేసి ఒకసారి కలపండి. ఈ నిమ్మకాయ పచ్చడి చేయడానికైతే 10 నిమిషాలు అయితే ఈజీగా సరిపోతుందండి. ఈ పచ్చడి రెడీ చేశాక ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. పచ్చడి బాగా ఊరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నాక ఒక అరగంట సేపు పక్కన పెట్టండి. ఇలా ప్లేట్లోకి వేడివేడి అన్నం పెట్టుకొని రెడీ చేసుకుని నిమ్మకాయ పచ్చడి ఇలా 2 స్పూన్లు వేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం కలపండి. అప్పుడు ఒక్కొక్క ముద్ద తింటే అన్నం ఎంత తింటారో మీకే తెలియదండి. అంత కమ్మగా రుచిగా చాలా అంటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పెట్టుకోవాలనుకుంటే ఇలా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఇడ్లీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా, ఈవెన్ పెరుగన్నంలోకైతే ఇంకా చాలా బాగుంటుంది. డెఫినెట్లీ ట్రై చేయాల్సిన రెసిపీ. చూసారు కదా నిమ్మకాయ పచ్చడి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.